దేవుడు ఏమంటున్నాడంటే, అందరూ కూడా ఈ ఆత్మీయ ఆహారం సంపాదించుకోవడం కోసం కష్టపడండి, ఈ లోక ఆహారం కోసం కష్టపడొద్దు అని చెప్పే క్రమం కాదు ఇది. మందికి ఈ మాట అవును చూసావా, ఈ లోక సంబంధమైన విషయాల గురించి కష్టపడొద్దు అని చూసావా వాక్యం చెప్తున్నారు పాస్టర్ గారు అని కొంతమంది సోమరులు ఉంటారు. ఆ సోమరితనంతో ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, ప్రతి ఒక్కరు కూడా పని చేస్తేనే ఆహారం తినాలి. నీకు ఏ పని ఇచ్చాడో ఆ పనిలో నువ్వు కష్టపడాలి. కానీ అధికమైనటువంటి ప్రయాస, అధికమైన కష్టము దాని గురించి కాదు. నిన్ను జీవింపజేసి రేపటికి ఎల్లుండికి చిరకాలము జీవింపజేసే ఆత్మీయ జీవితం కోసం నువ్వు కష్టపడాలి. ఏంటయ్యా ఈ ఆత్మీయ జీవితం అంటే? మనము పాపములో నుంచి బయటపడడానికి నిరంతర సాధన చేయాలి. చెడు అలవాట్ల నుండి విడుదల పొందడానికి ప్రయాసపడాలి. మనలో ఇతరుల పట్ల ప్రేమను కలిగి బ్రతికేదాకా మనం సాధన చేయాలి. మనలో అహంభావం పోయి దీన స్వభావం కలిగి దేవుణ్ణి చేరి ఆయన యందు అనుదినము ఆధారపడి భూమి మీద ఉన్నంత వరకు కూడా మనము దేవుని కోసం బ్రతికేటట్టుగా మన భక్తి జీవితంలో గొప్ప మార్పు కలిగే ఆ సాధన చేసి అటువంటి ఆత్మీయ ఆహారాన్ని సంపాదించుకోవాలి. రోజంతట్లో సగం పైనే నీ ఉద్యోగం కోసమో, చదువు కోసమో, ఏదో పని కోసమో ప్రయాసపడుతూ ఉన్నావు. దేవుని బిడ్డ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అదే ఆలోచనలో, ప్రార్థనకు వచ్చిన తర్వాత కూడా ప్రభు ఆ ఉద్యోగం దీవించయ్యా, ఆ చదువు దీవించయ్యా, లేదంటే ఇంకా అది ఇది. అసలు నీ జీవితంలో దేనికోసం కష్టపడుతున్నావు నేను అడుగుతున్నా ఈరోజు దేవుని సేవకుడుగా. నీ హృదయంలో దేనికోసం ప్రయాస ఉంది? ఈరోజు వచ్చి ఇక్కడికి వచ్చినా ఇంటి దగ్గర ఉన్నా ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన విషయాల గురించే నీ ప్రార్థన, నీ కన్నీరు తప్ప వాక్యమును చదువుతూ ప్రార్థన చేస్తూ ఆయనతో లోతైన సంబంధం కలిగి ఉండడానికి నువ్వు చేసే సాధన ఏంటి?